హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు గ్యాస్ సిలిండర్కి సంబంధించి కాసేపటి క్రితమే మనకి కొన్ని నిబంధనలు అయితే రావడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఈ నిబంధనలు అయితే అమల్లోకి రాబోతున్నట్టు మనకి సమాచారం రావడం జరిగింది. గ్యాస్ సిలిండర్కి సంబంధించి ప్రతి ఒక్కరికి కొత్త నిబంధనలు అయితే జారీ చేయడం జరిగింది. కాసేపటి క్రితమే మనకి దీనికి సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో అందరికీ రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో యాక్చువల్గా గమనించుకున్నట్టయితే గ్యాస్ సిలిండర్ అయితే కొత్త నిబంధనలు జారీ చేశారు. వారికి మాత్రమే సిలిండర్, గ్యాస్ సిలిండర్ అని చెప్పేసి రావడం జరిగింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలు ఐదు వందల రూపాయలకు ఒక గ్యారంటీ కూడా ఉంది. సో గ్యాస్ సిలిండర్ పంపిణీకి లబ్ధిదారులను ఎంపికపై పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. రేషన్ కార్డు ఉన్న వారికి ఈ పథకం వర్తింపజేయాలని చెప్పి సూచించింది. అయితే రేషన్ కార్డు లేని వారు అర్హుల జాబితా చాలామంది ఉన్నారు. సో కొత్త కార్డులు వచ్చిన తర్వాత వారికి ఈ స్కీమ్ వర్తింపజేసే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఈ కొత్త నిబంధనలు చేయడానికి రీజన్ ఏంటంటే ఆల్రెడీ పాత వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఇంక ఇంకెప్పుడు వర్తింపజేస్తారు, ఇంకెప్పుడు మాకు స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పేసి చాలామంది ఆవేదన, ఆందోళన చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలు అన్నీ అమలు కావాలని ఇమీడియట్గా అని చెప్పి చాలామంది ప్రెజర్ చేస్తున్నారు. దీనిపై మా సోషల్ మార్కెటింగ్ అంటే సోషల్ నెట్వర్కింగ్లో కూడా అందరూ చాలా వరకు ఏంటంటే కామెంట్స్ ఇవి పోస్టులు చేస్తున్నారు, స్కీమ్స్ రావట్లేవు అని చెప్పేసి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతానికైతే స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తూ కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. ఇది ఆన్గోయింగ్ ప్రాసెస్, అంటే ఒక్కరోజు అయిపోయే ప్రాసెస్ కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వాలి ఏదైతే నిర్ణయం ఉందో ఖచ్చితంగా ఒక్కసారితో అయిపోయేది కాదు. మళ్ళీ కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి మళ్ళీ దరఖాస్తులు తీసుకోవాలి కదా. ఎప్పటికప్పుడు కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొత్తగా కొంతమంది రిమూవ్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో వారందరి దృష్టిలో పెట్టుకుని ఏం చేస్తున్నారంటే అందరూ ఒకేసారి అయితే ఎప్పుడు రెడీగా ఉండలేరు కదా, ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటే వెళ్దామని చెప్పేసి ఈ కొత్త నిబంధనలు అయితే తీసుకురావడం జరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.